ఏ ఇంట్లో అతడు మరణించి తీసుకువెళ్ళారో ఆ ఇంట్లో దీపాన్ని పెట్టాలి. ఇవి కూడా అందులో కొన్ని కొన్ని సూక్ష్మశక్తుల యొక్క దుష్ట ప్రభావం దొరకకుండా ఉండడం కోసం ఈ విధానాన్ని చెప్తారు. అటు తర్వాత చేయవలసినది సరి అయిన రోజున వాళ్ళు లెక్క చెప్తారు మనకి, 1 నుంచి 3 రోజులు 4 రోజులు ఇలాగా దాని ప్రకారంగా అస్థి సంచయనం చేసి దాన్ని శ్రద్ధగా తీసుకుని ఆ 10 రోజుల్లోపల కానీ అస్థుల్ని గంగలో కలిపితే వాడికి మరి పునరావృత్తి ఉండదు, తిరిగి వెనక్కి రాడు అస్థి సంచయనం చేస్తే. చాలా ముఖ్యమైన అంశం చెప్తున్నారు ఇక్కడ. గంగలో కలపాలన్నాడు. గంగ దొరకకపోతే ఇంకేమైనా పుణ్యనదుల్లో కలపవచ్చు. 10 రోజుల్లోగానే పుణ్యనదుల్లో కలిపితే వాడు ఉత్తమ లోకాలకు వెళ్తాడు. గంగలో కానీ కలిపితే పునరావృత్తి రహిత బ్రహ్మలోక స్థితిని పొందుతాడు. ఇది ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. అంతర్దశాహం యస్యాస్తి గంగాతో ఏ నిమజ్జతి నతస్య పునరావృత్తి బ్రహ్మలోకాత్ కదాచన. ఇది ప్రత్యేకంగా చెప్తున్నారు. 10 రోజుల లోపల చేస్తే అస్థి నిమజ్జనానికి ఇంత విశేషం. 10 రోజులు దాటితే దానికి తగ్గ కొన్ని విధులతో చేస్తారు, అది సద్గతినిస్తుంది. కానీ ఇంత శ్రేష్టం అక్కడ చెప్పబడలేదు. ఇది అత్యంత శ్రేష్టం కనుక శ్రేష్ఠ మార్గాన్ని మనం చూడాలి. అంతేకాదు, ఆ ఎముక ఎంతకాలం గంగలో ఉంటుందో అన్ని వేల సంవత్సరాలు స్వర్గాది లోకాల్లో ఉంటాడట వాడు. ఇది గొప్ప మాట చెప్తున్నారు ఇక్కడ. యావదస్తి మనుష్యస్య గంగాతోయోతి తిష్టతి తావద్వర్ష సహస్రాణి స్వర్గలోకే మహీయతే. అంతేకాదు, ఎన్ని విషయాలు చూడండి. అంతే, మృతమైన శరీరాన్ని గంగ ఒడ్డునగాని ఉంటే గంగ మించి వచ్చే గాలి మృత శరీరాన్ని తాకితే వాడికున్న సర్వపాపరాశి భస్మీపటలం అవడమే కాకుండా మరి పుట్టని కైవల్య స్థితికి చేరతాడు. ఇది కూడా చెప్తారు. గంగ గాలి తగిలితే మృతదేహానికి వచ్చే ఫలితం ఇది. గంగా జలోర్మి సంస్పృశ్య మృతకం పవనో యథా స్పృశతే పాతకం తస్య సజ్జ ఏవ వినశ్యతి. ఇది చెప్తున్నాడు. దీనికి సంబంధించి ఒక కథ చెప్తున్నాను వినవయ్యా. ఒక అరణ్యంలో ఒక మహాప్రాణిహింసాపరాయణుడైనటువంటి బోయివాడు ఉండేవాడు. వాణ్ణి ఒక పులి చంపేసేటో లాక్కుపోయి పడేసింది. అర్ధోదయ క్రియలు కూడా జరగలేదు. చిత్రం ఏంటంటే ఆ పడిపోయిన శరీరం ఎండిన తర్వాత ఏ ఎముకో మిగిలి ఆ ఎముక ఏ కాకో ఎత్తుకుని ఎగురుతూ ఎగురుతూ ఉంటే పొరపాటున జారి గంగలో పడింది. ఆ ఒక్క దానివల్ల వాడికి నరకానికి వెళుతున్న మధ్య మార్గంలో ఉన్నవాడు వెంటనే అక్కడ దేవత దివ్య విమానం పట్టుకొచ్చి షిఫ్ట్ చేసేట ఇందులోంచి అందులోకి దివ్య విమానంలో షిఫ్ట్ చేసి ఊర్ధ్వలోకాలకి తీసుకుపోయేట పుణ్యలోకాలకి. చూసారా, అంత పాపాత్ముడికి పడితే ఇంత జరిగిందే. అదయ్యా గంగ యొక్క మహిమ అందులో పడితే. అద కశ్చిత్ విదేశేవా, ఇంకా చాలా చాలా విషయాలు ఇక్కడ కథలుగా చెప్తున్నాడు. ఈ విధంగా ఇందులో మామూలుగా మరణించినప్పుడు విశేషం, గర్భవతి మరణించినట్లయితే అప్పుడు ఎలా చేయాలి దహనక్రియ వాటికి చెప్తున్నాడు. ఆ గర్భం పూర్ణంగా ఉన్నట్లయితే శిశువును ఈవలకు తీసి దీన్ని పాతిపెట్టి ఆ స్త్రీని ఒక్కతనే దహించాలి. ఇవన్నీ విశేషములు చెప్తున్నాడు ఇక్కడ. అంతేకాదు, శిశువుల్ని గంగా తీరంలో మరణించినట్లయితే శిశువుల్ని గంగా ఎందే పాతి పెట్టాలి. 2 సంవత్సరాలు దాటిన తర్వాత అయితే దహనం అనేది చెప్పబడుతున్నాయి. వారి ఎముకల్ని గంగలో విడిచిపెట్టాలి. ఇలాంటి చాలా చాలా చెప్తున్నాడు. దుకంబదానం ఇత్యాదులు ఏ ఏ దశల్లో మరణిస్తే ఏ ఎలా ఉంటాయో విశేషములన్నీ ఇక్కడ వివరించడం జరుగుతున్నది. అయితే యతులకు మాత్రము దహన క్రియ లేదు, ఉదక క్రియ లేదు. దశరాత్రాదులు కూడా వారి యొక్క తర్వాత వారికి చందవసుమ యతీనాంచైవ సర్వేష నదాహో నోదక క్రియ దశరాత్రాధికం తేషాం నకర్తవ్యం సుతాదిభి. వాళ్ళకి యతులు సంతానంగాను ఉన్నట్లయితే పూర్వాశ్రమంలోకి చెందిన వాళ్ళు దశరాత్రాధికం తేషాం నకర్తవ్యం సుతాదిభి, వాళ్ళు దశరాత్రాదులు చెయ్యరాదు. ఎందుకంటే దండగ్రహణ మాత్రే నరో నారాయణో భవేత్. యత్యాశ్రమాన్ని స్వీకరించినంత మాత్రాన వాడు విష్ణు సమానుడే, వాడు సద్గతిని పొందుతాడు. త్రిదండ గ్రహణాత్తేషాం ప్రేతత్వం నైవ జాయతే. వాడి యొక్క జీవలక్షణంలో దోషాలు ఉన్నప్పటికీ కూడా యతి అయిన తర్వాత త్రిదండ గ్రహణం చేసిన కారణంగా వాడికి ప్రేతత్వం ఉండదు. ఇది ముఖ్యం, ప్రేతత్వం ఉండదు. ముక్తి పొందిపోతాడంటే జ్ఞానాదేవి కైవల్యం, అది కాషాయ వస్త్రం వల్ల ముక్తి వస్తుందని ఎక్కడా లేదు. కానీ ప్రేతత్వం మాత్రం వాడికి ఉండదనే విషయాన్ని చెప్తున్నారు. జ్ఞానినస్తు సదాముక్తాహ స్వరూపానుభవేని. మరి జ్ఞానుల విషయంలో అంటే వాళ్ళకి అసలు ఆర్ధదేహికలు క్రియలు ఇవి లేవయ్యా, వాళ్ళు సదా సద్గతిలో ఉండేవాళ్లే, వాళ్ళ గురించి విషయమే కాదు ఇది. ఈ విషయాన్ని ప్రస్తావించి గంగాదీనాం అభావేపీ, గంగాదులు లేనప్పుడు భూమి యందు ఇతర జలముల యందు క్రియలు చేసి గంగను స్మరించుకో అంతే. ఈ విషయాన్ని చెప్పి దాని తర్వాత మరికొన్ని ప్రత్యేక అంశములు ఈ సమయంలో చెప్తున్నాడు. పుత్రుడు మొదలైన వారు ఆ సమయంలో ఏడవరాదు. కొంతమంది అంటారు ఇతర మతాల్లో అయితే ఆ సమయంలో ఏడవకూడదు అంటారు, మన మతంలో అయితే ఏడుస్తారు. మతం మాత్రం ఏడుస్తారు కానీ మన మతం మాత్రం ఏడవమని చెప్పలేదు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అసలు ఇంత పితృవిజ్ఞానం ఇంకో చోట కనబడదండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడే ఆ విజ్ఞానం అంతా ఇక్కడ ఉంది, అది మన అదృష్టం. దీన్ని మనం చేజేతిలో పోగొట్టుకోకూడదు. ఇవి వాళ్ళకి లేవు కదా, వాళ్ళకేమిటంటే వాళ్ళకేమిటో వాళ్ళ గతులు వాళ్ళు చూసుకుంటారు, ఉన్నవాళ్ళు మనం ఎందుకు ఎదుర్కోవడం, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. ఎందుకంటే ఇలాంటి సంస్కారములు కలిగిన మతంలో పుట్టడం ఒక అదృష్టం. ఆ సంస్కారముల ద్వారా జీవుడు సద్గతులు పొందుతున్నాడు, ఇది గొప్ప యోగం. ఇతరులు సత్కర్మలు చేస్తూ పవిత్రంగా ఉంటే తర్వాతైనా ఇక్కడ జన్మిస్తారని చెప్తున్నారు. అలాంటిది ఇక్కడ జన్మించిన మనం ఎంత ధన్యులమో ఆలోచించుకుని దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది. అందుకే భారతీయుడిగా హిందువుగా పుట్టడం ఒక భాగ్యం, పుట్టి శాస్త్రములను అనుసరించడం మరీ భాగ్యం. ఇహానికి పరానికి పనికొచ్చే మార్గం వేయగలిగిన ఏకైక మతం హిందూ మతం, గుర్తుపెట్టుకోండి. పుత్ర శోకం పరిత్యజ్య ధృతిమాస్థాయ సాత్వికీం పితు పిండాదికం కుర్యాద శ్రుపాతన్న కారయేత్. కన్నీరు విడిచిపెట్టకూడదట. ఎందుకంటే ఆ సమయంలో కన్నీరు కారినా దాన్ని తాగడానికి చూస్తారు పితృదేవతలు. చూడండి అక్కడ అది జరగకూడదు. అంతవరకు వాడికి అందాల్సిన వందే వరకు ఇది కాకూడదు. అందుకు వస్తే నిగ్రహించుకుని, అది పరామర్శ అనే మాట కదా అర్థం. దుఃఖం చేత పరమేమిటో మర్చిపోయాడు కనుక జ్ఞానం దాన్ని గుర్తు చేయడం పరామర్శ, అంతేకాని వాడితో పాటు ఏడవడం కాదు. ఇక్కడ పరామర్శ గురించి తెలుసుకోవాలి. అందుకు వాడు ధైర్యం తెచ్చుకుని శ్లేష్మాశ్రు బాంధవైర్ముక్తం ప్రేతో భుంక్తే యతో అవసహ, తినాలని కూడా వాడు అనుకోట. యతో అవసహ, ఆ ప్రేతము తన మీద తన కంట్రోల్ లేక ఆ పడుతున్నటువంటి ఆ దుఃఖ సమయంలో వచ్చేటువంటి శ్లేష్మము జలము వీటిని కూడా తాగాలని తాపత్రయపడతాడట. ఆ ప్రేత స్థితిలో ఉంటున్న జీవుడి స్థితి అది వర్ణనకు అందదు, భయంకరమైన స్థితి ఇది. అందుకే ఇన్ని చెప్తున్నాడు ఇక్కడ.